Good evening friends. తాడేపల్లిలోని ysr Congress party కేంద్ర కార్యాలయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతి కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర పార్టీ కోఆర్డినేటర్ సజ్జల రామకృష్ణారెడ్డి వైఎస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఎమ్మెల్సీ సెంట్రల్ పార్టీ కార్యాలయ ఇన్ఛార్జి అప్పిరెడ్డి ఆధ్వర్యంలో వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. రక్తదాన శిబిరం నిర్వహించారు. దివ్యాంగులకు ట్రైసైకిల్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ MP Nandigam Suresh, MLC Jupudi Prabhakar, Sudhakar Babu, Guntur parliament observer Pothina Mahesh, Nodu Venkataramana తదితరులు పాల్గొన్నారు. విజయవాడలో వైఎస్ఆర్సీపీ నేత దేవినేని అవినాష్ నేతృత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించారన్నమాట. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నేత పోతిన మహేష్ మాట్లాడుతూ డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేసిన సేవలను చిరస్మరణీయమని కొనియాడారు. కొంతమంది నాయకులు వైఎస్తో తమను పోల్చుకోవడంపై ఆయన మండిపడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ, మీరెక్కడ అంటూ ప్రశ్నించారు. రాజన్న బాటలో జగనన్న కూడా నడుస్తున్నారని, వైఎస్ సేవా స్ఫూర్తిని జగన్ కొనసాగిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఇంకా ఆయన ఏం మాట్లాడారు విందామా? మరింత కాల్సం let's go.
ప్రజానాయకుడు, ఉమ్మడి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారికి మా జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ గారి ఆధ్వర్యంలో కంట్రోల్ రూమ్ దగ్గర ఘనంగా నివాళులర్పించేటువంటి కార్యక్రమంలో మరి జిల్లా నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా వైయస్ రాజశేఖర్ రెడ్డి గారంటే తెల్లని బట్టలతో, ముఖం మీద చెరగని చిరునవ్వుతో, పాలనలో శత్రువుకైనా సరే వరాలు జల్లు కురిపించేటువంటి గొప్ప వ్యక్తిగా, మహనీయునిగా ఈ రాష్ట్రంలోనే కాదు మరి దేశంలోనే గొప్ప పేరున్నటువంటి పాలకులు డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు. మరి ఉమ్మడి రాష్ట్రంలో ఈ రోజున ప్రతి కుటుంబంలో కూడా రాజశేఖర్ రెడ్డి గారి వల్ల లబ్ధి పొందామని ప్రతి ఒక్కరు కూడా మననం చేసుకుంటా వారు చేసినటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని ఈరోజు విస్తృతంగా ప్రచారం చేస్తా ఉన్నారు. రాజశేఖర్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేద సామాన్య వర్గాలు ఉన్నత చదువులు చదువుకోవాలని ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ కానీ, పేద సామాన్య వర్గాలు కార్పొరేట్ వైద్యం చేయించుకోవడానికి ఆరోగ్యశ్రీ కానీ, రైతాంగానికి ఉచిత కరెంటు కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో తాగునీరు సాగునీరు అందించడానికి అనేక బహుళార్థ సాధక ప్రాజెక్టులు కానీ, పోలవరం లాంటి సంజీవని లాంటి ప్రాజెక్టులు కానీ, అదేవిధంగా యాక్సిడెంట్ సమయాల్లో ప్రాణాలు కాపాడటం కోసం గ్రామీణ ప్రాంతాల్లో కానీ అర్బన్ ప్రాంతాల్లో కానీ 108, 104 సేవలకి శ్రీకారం చుట్టడంలో కానీ, అదేవిధంగా భవిష్యత్తులో గ్రామాల చుట్టూనే కాకుండా పట్టణాల్లో కూడా అభివృద్ధి విస్తృతంగా జరుగుతుందని వారు విశ్వసించి మరి గ్రేటర్ హైదరాబాద్, అదే గ్రేటర్ విశాఖ, కృష్ణా గుంటూరు, గ్రేటర్ వరంగల్ ఇలాగ అనేక గ్రేటర్ పరిధిని పెంచుతూ అభివృద్ధిని విస్తృతపరిచినటువంటి గొప్ప వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి. మరి ఆయనతో చాలా మంది ఈ రోజున పోటీ పడి మాట్లాడుతూ ఉన్నారు. ఆయనతో దేంట్లో పోటీ? మీరు పాలనలో పోటీనా, సంక్షేమంలో పోటీనా, అభివృద్ధి చేయడంలో పోటీనా, లేకపోతే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో పోటీనా? దేనికో సమాధానం చెప్పాలి, దేనికో సమాధానం చెప్పాలి. మరి రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాల్ని, వారి సిద్ధాంతాల్ని పుణికిపుచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు కూడా అనేక కొత్త సంస్కరణలు తీసుకొచ్చారు. తండ్రి బాటలోనే తనయుడు కూడా నడిచి అనేక కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుట్టారు వైఎస్ జగన్ గారు కూడా. మరి వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు చూశారు. ఈ రోజున అమ్మఒడి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా రాష్ట్రంలో పోర్టులు నిర్మించిన, సచివాలయాలు నిర్మించిన, పాలనా వ్యవస్థని వికేంద్రీకరించి ప్రజల దగ్గరికి తీసుకొచ్చిన, మెడికల్ కాలేజీలు కట్టిన అనేక అంశాల్ని ఆయన ఆచరణలో చేసి చూపినటువంటి గొప్ప వ్యక్తి వైఎస్ జగన్ గారు కూడా అని ఈ సందర్భంగా తెలియజేస్తాం. నిజంగా కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఈ రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్న దాడుల్ని మీరు నివారించండి, నివారించండి. కూటమి ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే విజయవాడ లాంటి నగరంలోనే గంజాయి డ్రగ్స్ ని విస్తృతంగా దొరుకుతా ఉన్నాయి, డోర్ డెలివరీ నడుస్తోందని పోలీసు వారే ప్రెస్ మీట్ పెట్టి చెప్తా ఉన్నారు. దాన్ని నిరోధించండి. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే సుగాలి ప్రీతి కేసులో సిబిఐ దర్యాప్తు వెయ్యండి. సుగాలి ప్రీతికి న్యాయం చేసి మీ చిత్తశుద్ధి నిరూపించుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.